రాజాపూర్ S I Shivanand sir ఇవాళ ఫిల్టర్ ఇసుక కేంద్రాలపై మెరుపు దాడి చేసిండ్రు. జిల్లా ఎస్పీ మేడం పిలుపు మేరకు రాజాపూర్ పరిసర ప్రాంతాలలో అక్రమ ఫిల్టర్ ఇసుక తయారు చేస్తున్నారని అందుకో విషయం తెలుసుకున్న వెంటనే రాజాపూర్ ఎస్ఐ సారు, మా Rajapur M R O sir, M P D O sir, engineering department వాళ్ళు అందరూ కలిసి మెరుపు దాడి చేసిండ్రు. మెరుపు దాడిలో చెరువులల్లో, కుంటలల్లో, కాలువలల్లో అక్రమంగా ఫిల్టర్ ఇసుక తయారీ కేంద్రాలను అలాగే తయారీకి ఉపయోగిస్తున్న వస్తువులను అంటే ట్రాక్టర్లను, జేసీబీలను, మొత్తం జనరేటర్లను, మోటార్లను సీజ్ అయితే చేసిండ్రు. తీసుకుపోయిన వస్తువులని సీజ్ చేస్తున్నామని ఎంఆర్ఓ సమక్షంలో సీజ్ చేసినామని ఎస్ఐ శివానంద్ సార్ మీడియాకు తెలిపిండు. అట్లాగే ఇక మీదట ఎవరైనా ఫిల్టర్ ఇసుక అంటే కృత్రిమ ఇసుక ఇట్లా తయారు చేస్తే కఠిన చర్యలు ఉంటాయని జైలుకు కూడా పంపిస్తామని తెలిపిండ్రు. ఇక పాలమూరు జిల్లా ఎస్పీ మేడం పిలుపు మేరకు ఈ మెరుపు దాడి చేసినట్లు ఎస్ఐ శివానంద్ గౌడ్ తెలిపిండ్రు. ఈ దాడిలో ఎస్ఐ శివానంద్ గౌడ్ వారి సిబ్బందితో పాటు ఎంఆర్ఓ, తర్వాత ఎంపీడీఓ, తర్వాత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాల్గొన్నట్లు తెలుస్తుంది. మరి ఈ అక్రమ ఇసుక వ్యాపారానికి ఎప్పుడైనా చెక్కు పెడతారో లేదో తెలియదు, కానీ ఈ అక్రమ ఇసుక ఎంత జోరుదారా జరిగింది చూడొచ్చు. ఎంత మట్టిని పిండి పీల్చి పిప్పి చేసేసేసి కుప్పలు కుప్పలు చేసిర్రు. ఇంకా సారోళ్ళు పోయేసరికి ఓ చెరువుల ఇటాచితో తవ్వుతున్నాగా రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నారు. ఇంకా పట్టుకున్న వాహనాలను మొత్తం సీజ్ చేసేసి పోలీస్ స్టేషన్కి తరలిచ్చిర్రు. జనరేటర్లు, మోటార్లు, ఇంకా అది ఫిల్టర్ ఇసుకకి ఏమేమి పడతారో ఆ వస్తువులని సీజ్ చేసినామని చెప్పిండు. ఈ సందర్భంగా ఎస్ఐ శివానంద్ గౌడ్ సార్ ఏం మాట్లాడుతున్నారో మీరే వినండి.
ఎం శివానందం, ఎస్ఐ రాజాపూర్, mahabubnagar జిల్లా. మా గౌరవ ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు మండలం లోపల కృత్రిమ ఇసుక తయారు చేస్తున్న సమాచారం మేరకు మండల రాజాపూర్ మండల ఎంఆర్ఓ గారు మరియు ఎంపీడీఓ గారు మరియు Rajapur A E electricity department M P D O గారు అందరు కలిసి వాళ్ళ ఆధ్వర్యం లోపల ఎవరైతే కృత్రిమ ఇసుక తయారు చేస్తున్నారో వాళ్ళ మీద మూకుమ్మడి దాడులు చేసి చాలా పెద్ద మొత్తంలో సంవత్సరాల నుంచి వాళ్ళు కృత్రిమ ఇసుక తయారు చేయడానికి ఉపయోగించే సామాగ్రిని ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా దానికి ఉపయోగించిన సామాగ్రిని కూడా కరెంటు మోటార్లు, జనరేటర్లు, ఆయిల్ ఇంజన్లు తదితర సామాగ్రిని కూడా ఎంఆర్ఓ గారి సమక్షం లోపల మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇక్కడ నుంచి ఇట్లాంటి చర్యలు కనుక పాల్పడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడమే కాకుండా క్రిమినల్ చర్యలు కూడా నమోదు చేయడం జరుగుతుంది. వాళ్ళను బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఈ సంఘటన ఈ సంఘటన తర్వాత ఎవరైనా సరే ఈ రాజాపూర్ మండలంలో కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా కనుక కృత్రిమ ఇసుక తయారు చేస్తే కనుక వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సమా ఈ విధంగా ఇసుక తయారు చేస్తున్నారన్న కనుక విషయం తెలిస్తే దయచేసి మా డిపార్ట్మెంట్ కానీ ఎంఆర్ఓ గారు కానీ కూడా సమాచారం అందించాలని చెప్పి కోరుతున్నాను.